రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ గ్రామంలో ప్రధానోపాధ్యాయుడిగా ఉన్నటువంటి కె రాములు గారిపై మతోన్మాదుల యొక్క దాడిని ఖండిస్తూ ఈరోజు ఖమ్మం నడి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం సాక్షిగా దళితుడిపై దాడికి నిరసనగా ఈరోజు కెవిపిఎస్, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం, అంబేద్కర్ ప్రజా సంక్షేమ సంఘం, అట్లాగే ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాం. రంగారెడ్డి జిల్లా తుక్కుగూడ గ్రామంలో ఉన్నటువంటి ప్రథమ ప్రధానోపాధ్యాయుడు రాములు గారు తన పిల్లవాడు అయినటువంటి ఎనిమిదో తరగతి పిల్లవాడిని చేయి తాకిండని చెప్పేసి, ఆయన అయ్యప్ప మాలలో ఉన్నాడని చెప్పేసి దాన్ని తీసుకెళ్లి తన తల్లిదండ్రులకు ఇతర సమాజానికి చెబితే వాళ్ళందరూ కూడా వాట్సాప్లలో అయ్యప్పకు అవమానపరిచిందని చెప్పేసి, ఒక దళిత టీచరు అవమానపరిచిందని చెప్పేసి మొత్తం వాట్సాప్ గ్రూపులలో మొత్తం కూడా ప్రచారం చేసి దాదాపు ఒక యాభై అరవై మంది వంద మంది దాకా పోగయి ఆ పాఠశాలకు వెళ్ళి ఆ ప్రధానోపాధ్యాయుడు టీచర్ పైన చాలా అకారణంగా దాడి చేసి బట్టలు చింపి లోపల ఉన్న బనీళ్లతో సహా చింపి పిడిగుద్దులు గుద్ది ఆ రకంగా ఈరోజు ఒక ప్రధానోపాధ్యాయుడైనటువంటి రాములు గారి మీద దాడి చేయడం చాలా దుర్మార్గం. ఈరోజు మొత్తం కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతా ఉంది. రాజ్యాంగం రోజు అనేక రకాల హక్కులు ఉన్నాయి. ఈ హక్కులన్నిటి కూడా కాపాడాల్సిన ఈ తరుణంలో ఈ యొక్క ఏదైతే మతోన్మాదులుగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క అనుచరులుగా ఉన్నటువంటి ఈ యొక్క అయ్యప్ప మాలలో ఉన్న ముసుగులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తులు ఈరోజు దళిత టీచర్ని ఈరోజు దాడి చేయడం చాలా దుర్మార్గమైంది. ఇప్పటికన్నా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అట్లాగే ఈ స్థానిక మంత్రి భట్టి విక్రమార్క ఖచ్చితంగా దీన్ని స్పందించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మతోన్మాదుల దాడి, అయ్యప్ప ముసుగులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ శక్తుల దాడిని ఈరోజు ఖండించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దాడి చేశారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు వెంటనే నమోదు చేయాలా, వాళ్ళని అరెస్ట్ చేయాలా. అలా అలా అరెస్ట్ చేయకపోతే రానున్న కాలంలో టీచర్లకు రక్షణ లేకుండా పోతుంది. ఈరోజు టీచర్లు అనే వాళ్ళు ఈరోజు పిల్లల్ని, ఈరోజు వాళ్ళ బాగోగుల్ని, వాళ్ళ విద్యాబుద్ధుల్ని వాళ్ళన్నింటినీ కూడా నేర్పించాల్సిన ఈరోజు ఉన్నటువంటి సందర్భంలో అలాంటి టీచర్లు మొత్తం కూడా అవమానపరుస్తూ వాళ్ళ మీద దాడి చేసి చివరికి ఆ పిల్లవాళ్ళని కాళ్ళు కూడా మొక్కించినటువంటి ఒక దీనమైన హీనమైన సంస్కృతి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కొనసాగింది. ఇది ఎక్కడో ఉత్తరాది రాష్ట్రంలో బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతాయని అనుకుంటే అది కాదు. ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో, అట్లాగే ఉమ్మడి మెదక్ జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో అనేక చోట్ల కూడా ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతాయని. ఇలాంటి దాడులు మొత్తం కూడా అరికట్టాల్సిన పోలీస్ యంత్రాంగం, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ఇలాంటి చర్యలు మొత్తం కూడా మొత్తం కూడా ఆ ఈ ఆటవిక చర్యలు మొత్తం కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. ఇప్పటికైనా ఆ జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించాలి. వెంటనే ఆ దోషుల మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రధానోపాధ్యాయుడు ఉన్నటువంటి రాములకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆచార్య దేవోభవ అంటే ఆచార్యుల్ని, గురువుల్ని పూజించాల్సిన ఈ సమాజం మొత్తం కూడా వాళ్ళని, పిల్లల్ని ఈరోజు కాళ్ళు మొక్కించినట్టు ఒక ఒక హీనమైన సంస్కృతి తీసుకొస్తున్నట్టు ఈ మనువాద బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులకు, మతోన్మాద శక్తులు మొత్తం కూడా మనం ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రజాస్వామ్య శక్తులు, అభ్యుదయ శక్తులు మొత్తం కూడా, సామాజిక శక్తులు మొత్తం కూడా పెద్ద ఎత్తున రోజు ఈ దాడిని ఖండిస్తూ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో, మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఈ రోజు జరుగుతా ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈ రోజు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి రాములు గారికి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తాం.
రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో ప్రాథమిక పాఠశాలలో హెడ్ మాస్టర్ని అవమానపరిచి విద్యార్థి కాళ్ళు మొక్కించడం, ఆ విద్యార్థి మ్యాథ్స్లో హోంవర్క్ చూస్తున్న క్రమంలో చేయకపోతే ఆ విద్యార్థిని నిలబెట్టినందుకు అక్కడున్న మతోన్మాద శక్తులు అనేక మంది వచ్చి ఆ హెడ్ మాస్టర్ని కాళ్ళు మొక్కటం అనేది దుర్మార్గ చర్య. విద్యా దేవోభవ, గురువు దేవోభవ, గురువుని దైవంగా భావించాల్సినటువంటి నేటి సమాజంలో ఈ మతోన్మాదులు చెప్తున్నట్టుగానే అదే గురువుని అత్యంత అవమానకరంగా చేయటం అనేది దుర్మార్గమైన చర్యగా వ్యవసాయ కార్మిక సంఘం తెలంగాణ కమిటీ నుంచి ఖమ్మం జిల్లా కమిటీ ఖండిస్తుంది. మతోన్మాద శక్తులని వెంటనే ఏ చర్య పాల్పడ్డ వాళ్ళందరినీ అరెస్టు చేయాలని, రోజు రోజుకి బీజేపీ ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ అధికారం వచ్చిన తర్వాత ఈ పదకొండు సంవత్సరాల కాలంలో భారతదేశ వ్యాపితంగా అనేక చోట్ల మత ఘర్షణలు ముందుకొస్తున్నాయి. ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు, బీజేపీ లాంటి సంస్థలు ఈ రోజున ప్రజా మధ్య అనైక్యత సృష్టించి అధికారమే కేవలం పరమావధిగా భావిస్తూ ఈ రోజున ఆ విధమైన మత చర్యలు చేపడుతున్నది. దేశవ్యాప్తంగా ముఖ్యంగా హిందువులను చెప్తూనే దళితుల్ని అంటరాని వారిగా చేస్తున్న పరిస్థితి ఇప్పటికి కొనసాగుతుంది. గుడులోకి రాని పరిస్థితి కనపడుతుంది. విద్యా రంగంలో కూడా వెనకబాటులో రానియటం అన్నది కనపడుతుంది. కాబట్టి మరోవైపున నూటికి తొంభై శాతం ఉన్న ప్రజానీకాన్ని ఈ రోజున అత్యంత దారుణంగా అవమానకరంగా ఈ బీజేపీ పాలన కొనసాగిస్తుంది. మత సామరస్యానికి, లౌకిక తత్వానికి పునాదిగా ఉన్న భారతదేశాన్ని బీజేపీ వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల ముందు తల వంచుకునే విధంగా ఈ దేశాన్ని ఈ రోజున అవమానపరుస్తుంది. ఈ దేశ సార్వభౌమిక అధికారం కోసం, ఈ దేశ లౌకిక తత్వం కోసం, ఈ దేశ సామాజిక న్యాయం కోసం అనేక మంది పోరాటాలు నిర్వహించారు. పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, పెరియార్ రామస్వామి గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, అనేక మంది తమ తమ యొక్క విధానాన్ని లౌకిక తత్వంగా చాటారు. కానీ ఈనాడు బీజేపీ, మోడీ వాటన్నిటిని కాలరాస్తూ మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ మతోన్మాదుల పట్ల చర్యలు తీసుకోవాలి. ఏదైతే రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జరిగిన ఘటనని వెంటనే న్యాయ విచారణ చేసి దోషుల్ని కఠినంగా శిక్షించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తున్నది.
ఏదైతే ఒక ప్రధాన ఉపాధ్యాయుడు విద్యార్థి చేయి తగిలిందనో కాలు తగిలిందనో ఒక కారణంతోనే మత ఛాందసవాదులు మొత్తం స్కూలుకు వెళ్ళి ఆ విద్యార్థి చేత మరి ఉపాధ్యాయుడు విద్యార్థి కాళ్ళు పట్టుకునేలా చేసి చేసినటువంటి ఈ మత ఛాందసవాదులు ఇది సమాజానికి ఎంత సిగ్గుచేటో ఒకసారి మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఉపాధ్యాయులు పాఠాలు చెప్పాల్సినటువంటి ఉపాధ్యాయుడు వినాల్సినటువంటి విద్యార్థి మరి విద్యార్థి కాళ్ళు పట్టించినటువంటి సిగ్గులేనటువంటి ఈ మతోన్మాదం ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. దీనికి ఉపాధ్యాయ సంఘాలు, అధికారులు స్పందించి ఏదైతే ఆ పాఠశాలకు వెళ్ళి గలాటా చేసి ఉపాధ్యాయుడి యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఆ పిల్లవాడి తరపున వచ్చినటువంటి స్వామి మాలలో ఉన్నటువంటి పిల్లవాడి తరపున వచ్చినటువంటి వాళ్ళందరిపై కేసు నమోదు చేసి ఇమ్మీడియట్గా అరెస్టు చేయాలా. ఇలాంటి సంఘటనల పట్ల అన్ని ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇక నుంచి పాఠశాలల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా మరి అధికారులకి వినతిపత్రాల ద్వారా అందించి ఉద్యమాల ద్వారా వీటిని నిరోధించే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతూ thank you. జై భీమ్.
రంగారెడ్డి జిల్లా తుక్కుగూడలో జరిగిన ఘటనని వ్యవసాయ కార్మిక సంఘం ఖండిస్తూ ఉన్నాం. భారత లౌకిక రాజ్యాంగానికి ముప్పు వాటిల్లే పద్ధతుల్లో ఇటీవల అమిత్ షా డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న రాజ్యాంగం మీద చర్చ జరుగుతున్న సందర్భంగా అంబేద్కర్ని కించపరుస్తూ వ్యాఖ్యానించిన వ్యాఖ్యలే ఈరోజు తెలంగాణ ప్రాంతంలో మతోన్మాదులకి ఈరోజు తలకెక్కడానికి వాస్తవంగా మూలధారంలో ఉన్న వాళ్ళు స్కూలుకు పోకుండా తమ ఇంటి దగ్గర చదివించుకుంటే అభ్యంతరం లేదు. కానీ స్కూలుకు వచ్చిన తర్వాత పాఠాలు చెప్తున్న ఉపాధ్యాయుణ్ణి తాకిందనే పేరుతోటి మూకుమ్మడిగా దాడి చేయడం అనేది హేయమైన చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఎవరికైనా నమ్మకాలు ఉంటే ఇంటికి పరిమితం చేసుకోవాలి. కానీ ఈరోజు పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులందరి మధ్యన చిన్న చిన్న ఏదో జరిగిన ఘటనల్ని అవి మాట్లాడుకోవాలి తప్ప దాడులకు పూనుకోవటం అనేది ఇది మతోన్మాదుల చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరు పాల్పడ్డ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతదేశానికి హోంమంత్రిగా ఉన్న అమిత్ షాయే ఇట్లాంటి చర్యలకు పాల్పడటం అనేది కింద స్థాయిలో మతోన్మాదులు రెచ్చిపోవడానికి కారణం. అందుకని మతోన్మాదులుగా ఈరోజు విరాజిల్లుతున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ వీళ్ళు భారత లౌకిక వాదాన్ని మొత్తాన్ని కూడా తొంగలో తొక్కి ఈరోజు సామ్యవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, లౌకిక విధానాన్ని మంటగలిపేదానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ప్రజాతంత్రవాదులు ఖండించాలని, ఉపాధ్యాయుడి మీద దాడిని దాడి చేసిన వారిని శిక్షించాలని, S C act, S T S T act కూడా వారి మీద నమోదు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే తప్ప రానున్న కాలంలో ఉపాధ్యాయుల మీద దాడులు ఆగవని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలోని ఉపాధ్యాయులు వాళ్ళందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు ఏదైతే కార్యక్రమం మొదలుపెట్టారో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపించింది. ఈ యొక్క స్కూల్లో ప్రధానోపాధ్యాయుల మీద ఏ రకమైన మతోన్మాదులు దాడి చేశారు, ఆ దాడికి సంబంధించింది మనందరూ ఒక్కసారి భారతదేశం మొత్తం ముక్తఖండంతో ఖండించాలి. ఇలా భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం ఈ యొక్క మతోన్మాదులు ఆర్ఎస్ఎస్ కుట్రలు దాగునని చెప్పి మన క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఆల్రెడీ అయ్యప్ప స్వామి మాలేసుకున్న విద్యార్థిని గురువు అనేవాడు కనీసం తాను ఒక పాఠంకే పాఠాల విషయంలోనే బోధించడానికి ఒక విషయం అడిగితే ఇది మతంగా రంగు పూల్చి అలాంటి ప్రధానోపాధ్యాయుని కాళ్ళు మొక్కించి ఈ రకంగా ఆ రకంగా చేసిన మతోన్మాదుల్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తున్నాను.